హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజైతే మంచి ఎక్సలెంట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్. ఇది వచ్చేసి మీ క్లాత్ హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వన్ మీటర్ ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే అండి విషయం, చాలా మందికి డౌట్ ఉందండి, మంది హ్యాండ్తో చేపిస్తున్నామా మెషిన్తో చేపిస్తున్నామా వర్క్ అని చాలా మందికి డౌట్ ఉంది. మనదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, హ్యాండ్తో చేపిస్తున్నాము. మీకు యాక్చువల్గా ప్రజెంట్ ఇక్కడ వర్కర్ లేడు కాబట్టి నేను లైవ్లో చూపించలేకపోతున్నాను, లేదంటే మీకు చూపించేదాన్ని. కలకత్తాలో ఉండి చేస్తున్నాడు చెప్పాను కాబట్టి ఆల్రెడీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఆల్రెడీ వర్కర్కి వాళ్ళ మిస్సెస్కి డెలివరీ అవ్వడం వల్ల అక్కడికి వెళ్ళాడు. ఇదంతా కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. మీకు మెషిన్ వర్క్కి హ్యాండ్ వర్క్కి ఫినిషింగ్ ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. ఇదంతా కూడా మనం హ్యాండ్తో చేసిందండి, కంప్లీట్గా మగ్గాల మీద హ్యాండ్తో చేపించిన వర్క్ ఇది. సో చాలా అంటే చాలా ఎలివేట్ అవుతుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు కంప్లీట్గా అబ్జర్వ్ చేయండి, కట్ బీడ్ వర్క్ వస్తుంది, పర్ల్ వర్క్ వస్తుంది, అలానే పూస వర్క్ వస్తుంది. ఇది గొట్టం అంటారు కదా, అది వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది, ఎక్సలెంట్ డిజైన్ ఇది. ఇది వచ్చేసి పర్పుల్ మీద గ్రీన్ కాంబినేషన్ అండి. హ్యాండ్ ఈ విధంగా వస్తుంది. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత వర్క్ అసలు ఎంత ఎలివేట్ అవుతుందంటే మీ పట్టు సారీస్ మీదకైతే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే కలర్స్ చేయించానండి. ఇవి సారీకే లుక్ వచ్చేస్తుంది ఇవి వేర్ చేస్తే మీరు, అంత గ్రాండ్గా ఉంటుంది. పెళ్ళిళ్ళకి పెళ్లి కూతుర్లకి కూడా యూజ్ చేసేలాగా చేయించాను. ఇది బ్యాక్ నెక్ వచ్చేసి మీకు ఈ విధంగా ఉంటుంది, ఫిల్లింగ్ అయిపోయి ఉంటుందండి. బ్యాక్ నెక్ కూడా మీకు ఎక్కడ గ్యాప్ అనేది కూడా ఉండదు, బుటీస్తో ఫిల్ అయిపోయి ఉంటుంది. చాలా బాగుంటుంది వర్క్ కూడా. ఇది వచ్చేసి purple with green combination, front వచ్చి క్రాస్ కటింగ్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి only to only sixteen hundred rupees free shipping అండి. లాస్ట్ టైం మనం సెవెంటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అలా సేల్ చేసాము. ఇప్పుడు only sixteen hundred free shipping ఇస్తున్నాము. ఇందులో కలర్స్ అయితే చేసేద్దాము. ఇప్పుడు వచ్చేసి pink with green colour, parrot green అండి. ఇవన్నీ కూడా పట్టు సారీస్ కాంబినేషన్స్ చేపించానండి. Bottle green with pink combination, maroon with cream. అంటే పెళ్లి కూతుర్లు సారీకి హాఫ్ సారీ వైట్ సారీ కడతారు కదా, హాఫ్ వైట్ సారీకి ఆ కాంబినేషన్ అన్నట్టు చేపించాను. ఇది వచ్చేసి parrot green with red combination, wine with orange combination. Actually orange కూడా కాదండి, mustard yellow, wine with mustard yellow combination, red with green combination, royal blue with orange combination. టోటల్గా ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి only sixteen hundred rupees plus free shipping. Free షిప్పింగ్లో మీ ఇంటికి వచ్చేస్తుందండి బ్లౌజ్. ఎంత మంచి హెవీ వర్క్ డిజైన్ ఇదంతా కూడాని, ఇంత మంచి డిజైన్స్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయని చెప్పాలి, because of your support only. ఇదంతా మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంత తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాను. సో ఇలానే మన ప్రొడక్షన్ పెంచుతూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ముందుకు తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి.
ఇంకా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఒకసారి పర్సనల్గా మెసేజ్ చేయండి. అలానే కిడ్స్ వేర్లో కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ డ్రెస్సెస్ అయితే వస్తున్నాయండి. కరెక్ట్గా వన్ వీక్లో మీకు డ్రెస్సెస్ అనేవి వచ్చేస్తాయి. ఆల్రెడీ పార్సిల్ అయితే వేయడం జరిగింది. సో రావడానికి టైం పడుతుంది. సో వన్ వీక్లో మొత్తం స్టాక్ అయితే వచ్చేస్తుందండి. కిడ్స్ నుంచి అంటే four to five four five years వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ సైజ్ వరకు, ట్రిపుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అందరివి పార్టీ వేర్ కలెక్షన్స్ వస్తున్నాయి. Because of festival season అండి. దసరా, దివాళీ, అలానే పొంగల్, క్రిస్మస్ సీజన్ కోసం అని చెప్పి స్పెషల్గా తీసుకొస్తున్నాను విత్ రీజనబుల్ ప్రైజెస్. మీకు ఏంటంటే మన కాన్సెప్ట్ మెయిన్ ఏంటంటే అండి, తక్కువ మార్జిన్తో ఎక్కువ ప్రోడక్ట్ సేల్ చేయాలని. సో చాలా తక్కువ లాభంతో ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో ఇవి తీసుకొస్తాం జరుగుతుంది. షాపింగ్ మాల్స్లో మీరు ఎక్కడ కంపేర్ చేసినా కూడా మనకి త్రీ టైమ్స్ ఎక్స్ట్రా ఉంటుందండి. అంత తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాము. సేమ్ క్వాలిటీ ఉంటుంది అందులో అయితే, no doubt at all. So ఎవరికైనా కావాలంటే ఈగర్గా ఒక వన్ వీక్ వెయిట్ చేయండి. వన్ వీక్లో న్యూ స్టాక్ రాగానే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. So thank you.